ఈ రోజున మనమందరము కూడా మరియ తల్లి దయాపరురాలు అనే అంశం మీద ధ్యానం చేసుకుందాం. మనుషులందరికీ ఉండవలసినటువంటి ఒక గొప్ప లక్షణము దయ కలిగి ఉండటము. ఈ లోకములో అనేక మంది అనేక విధాలుగా బాధలు, కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు, అవమానాలు ఎదుర్కొంటూ ఉన్నటువంటి సమయంలో మనము మన తోటి వారికి చూపించవలసినటువంటి గొప్ప కర్తవ్యము, గొప్ప లక్షణము దయ. దయను చూపించాలి. ఎంతోమంది ఈ లోకములో ఎవరూ లేక ఇబ్బందులు పడుతూ అనేక రకాలుగా నరకయాతన అనుభవిస్తున్న సమయములో తోటి వారికి మనం చేయవలసినటువంటి పని, ఇదిగో మేమున్నాము అనే ఒక భరోసాని ఇస్తూ దయను చూపటము. మరియ తల్లి తన జీవితంలో చేసినటువంటి అనేక రకాలైనటువంటి గొప్ప పనులలో దయను చూపటము ఒకటి. ఈనాడు మనం ఆలకించినటువంటి సువిశేష పఠనములో మరియ తల్లి తనంతట తానుగా అవమానానికి, ఇబ్బందికి గురుబాబోతున్నటువంటి ఒక కుటుంబాన్ని చూసి దయను చూపిస్తూ ఉంది. మరియ తల్లి తనంతట తానుగా వెళ్ళి ఆ కుటుంబ సభ్యులతో పలుకుతూ ఉంది, ఇదిగో మీరు ప్రభువు చెప్పినట్టు చేయుడు. మరియ తల్లి ఇచ్చినటువంటి ఆజ్ఞ అదే, ప్రభువు చెప్పినట్టు చేయండి. మనమందరము కూడా ఈ లోకంలో జీవిస్తూ ఉన్నటువంటి సమయంలో మరియ తల్లి మనందరితో కూడా పలుకుతూ ఉన్నటువంటి వాక్యము, ఇదిగో ప్రభువు చెప్పినట్టు చేయండి. మనమందరం చేయవలసినది అదే. మనమందరం బైబిల్ గ్రంథాన్ని మోసుకుంటూ దేవాలయానికి వస్తూ ఉంటాం, ప్రార్థనలు చేస్తూ ఉంటాం, దివ్యబలి పూజల్లో పాల్గొంటూ ఉంటాం, దేవుని వాక్యాన్ని ఆలకిస్తూ ఉంటాం. అయితే మనమందరము అన్నిటికంటే ముఖ్యముగా చేయవలసినది ప్రభువు చెప్పినట్లు చేయాలి. బైబిల్ గ్రంథం నేర్పిస్తున్న విషయాలను మన జీవితంలో పాటించటానికి ప్రయత్నం చేయాలి.